జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము ముప్పైవ శ్లోకము. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమి అవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ఓం. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, కృష్ణ, యుద్ధం చేయటం కోసం వచ్చినటువంటి నా బంధువులందరినీ కౌరవపక్షములో చూసేసరికి నా ధనస్సు గాండీవము నా చేతి నుండి జారిపోతుంది కృష్ణ. చర్మమంతా మండిపోతున్నట్టుగా అనిపిస్తుంది, నా మనస్సు తిరుగుతోంది, నిలబడడానికి కూడా శక్తి చాలటం లేదు కృష్ణ, నిలబడలేకపోతున్నాను కృష్ణ అంటూ అర్జునుడు కృష్ణుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనం గమనించి పాటించవలసినటువంటి విషయం, మనోధైర్యాన్ని కోల్పోతే శరీరము ఇక మనకు సహకరించదు. కనుక మన కర్తవ్యాలను మన బాధ్యతలను నిర్వర్తించేటప్పుడు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఆచార్య, ఈ భౌతికమైనటువంటి లౌకికమైనటువంటి సంపదలన్నీ ఏనాడో ఒకనాడు మనని వదిలేసేవే కదా. అందుకని అదేదో ఆ సంపదలన్నీ ఒక బ్రాహ్మణునికి ఉపయోగపడతాయి అనంటే ఇక దానం చేయకుండా ఎట్లా ఉంటాం? అట్లా ఒక బ్రాహ్మణునికి ఉపయోగపడేటట్టుగా సకల సంపదలను దానము చేయటమే మంచిది కదా. నేను ఈ వామనుడికి ఇచ్చినటువంటి మాటను వెనక్కి తీసుకోలేను. శ్రేయః కుర్వంతి భూతానాం సాధవో దుస్త్యజ అసుభిః. ఓ ఆచార్య, శిబి దధీచి లాంటి మహానుభావులు లోక కళ్యాణం కోసం, సర్వభూత శ్రేయస్సు కోసం వారు తమ తమ జీవితాలనే త్యాగము చేశారు అని చరిత్ర చెబుతోంది కదా. అట్లాంటప్పుడు ఇక నేను ఈ వామనుడికి ఈ భూమిని ఇవ్వటములో వెనకాడటం, సంకోచించడం తగదు కదా. ఓ ఆచార్య, ఇప్పటికీ మనము కొందరు మహానుభావులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కారణమేమిటి? వారు చేసినటువంటి త్యాగాలు, వారు ఆర్జించినటువంటి కీర్తి కదా. అయితే ఇప్పటికీ కొందరు లోకములో ఉన్నారు. వారేం చేస్తారంటే, వారు ఎక్కడెక్కడికి వెడితే ఆయా ప్రదేశములను పుణ్యతీర్థాలుగా, పవిత్ర క్షేత్రాలుగా మారుస్తూ ఉంటారు కేవలము వారి రాక చేత. అట్లాంటి వారిని సాధు పురుషులు అంటారు. అట్లాంటి సాధు పురుషులలో ఒకరికి తీర్థే ఆయాతే శ్రద్ధయా ఏ ధనత్యజ, అట్లాంటి సాధు పురుషులలో ఒక్క సాధు పురుషునికి శ్రద్ధగా సర్వసంపదలను సమర్పించేటటువంటి అవకాశము మానవునికి లభించటమనేటటువంటిది చాలా అరుదైన విషయం. అట్లాంటి అవకాశం సామాన్యముగా లభించదు కదా అంటూ బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము ముప్పైవ శ్లోకము. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమి అవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.